హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి వస్తుంది కదండి. సంక్రాంతి వస్తుంది అంటేనే ఇండ్లంతా క్లీన్ చేసుకోవాలి, పిండొంటలు, సామాన్ తెచ్చుకోవాలి, బట్టలు తెచ్చుకోవాలి, హడావిడిగా ఉంటుందండి మనకి. సంక్రాంతి వచ్చిందంటేనే ఇంట్లో హడావిడే కదండి, మీకు అందరికీ తెలిసిందే కదా. మీ ఇంట్లో ఎలా జరుపుకుంటారో నాకైతే కంపల్సరీగా కామెంట్ చేయండి. ఏమేమి పిండి వంటలు చేసుకుంటున్నారు, ఎన్ని విజేతలు బట్టలు తెచ్చుకున్నారు, ఏంటి అనే విషయాలన్నీ నాకు కామెంట్ చేయండి తప్పకుండా, నేను కూడా తెలుసుకుంటాను. మా ఇంట్లో అయితే ఇంకా ఏమి కాలేదండి, ఇంట్లో క్లీనింగ్ ఒకటే అయింది. మా విజేత వాళ్ళ ఇంటికాడైతే ఈరోజు అరిసెలు చేస్తున్నారు, అరిసెలు చేస్తున్నాను. వీడియో తీసుకుందు రా సంధ్యమ్మ అని పిలిచింది, సరే అని చెప్పి వెళ్ళి తీసుకొని వచ్చానండి వీడియో. చూడండి, అరిసెలకి ఇక్కడ 7 కేజీలు అరిసెలు అయితే చేస్తుంది. కేజీ బియ్యానికి 3 అర్ధసేర్ల బియ్యం అయితే కావాల్సి వస్తుందండి. నైటే నానబెట్టుకొని ఉదయానికి ఆడిచ్చి రెడీగా పెట్టుకోవాలి మనము. కేజీకి పావు సేరు వాటర్ పోయాలి. చూడండి, ఇక్కడ 7 కేజీలు అయితే బెల్లం వేశారు. దానికి తగ్గట్టుగా మనము బియ్యము నానబెట్టుకొని ఆడిచ్చి అయితే పెట్టేసుకున్నాము. బియ్యం బెల్లం వేసి, బెల్లము పెద్ద పాత్రలో బెల్లం వేసేసి వాటర్ వేసేసి బాగా కరగబెట్టిన తర్వాత దాన్ని వడకట్టాలండి. వడకడితే కొంచెం సన్న ఇసుక, కొంచెం ఏవైనా నలుసులు అలాగుంటాయి కదా, అవన్నీ పోతాయి. అందుకని ముందుగా అయితే అన్నీ వడకట్టేసుకొని బెల్లం నల్లగొట్టి గ్యాస్ మీద వేసుకున్న తర్వాత బెల్లం అంతా కరిగిన తర్వాత వడకట్టేసుకొని మళ్ళీ మనం పాకం దబర్లో పెట్టేసుకోవాలి. పాకం దబర్లో పెట్టేసుకున్న తర్వాత ఇలాగా ఉడకాలండి. కాసేపు ఉడికిన ఇలాగా తుక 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 అంట ఉడకాలి. ఉడికిన తర్వాత మనం పాకం వచ్చిందా లేదు అనుకుంటూ 2-3 సార్లు అయితే ఒక చిన్న ప్లేట్లో వాటర్ పోసుకొని చెక్ చేసుకుంటూ ఉండాలి. మేమైతే 3 సార్లు అయితే చెక్ చేసిందండి. చూడండి, ఇందాక 2 సార్లు చేసింది, కొంచెం జారిపోతూ ఉంది, అందుకని రాలేదని చెప్పింది. మళ్ళీ చూసింది, ఇప్పుడు కూడా కొంచెం జారిపోతుందంట, కొంచెం మెత్తగా ఉంది. అరిసెల పాకం కరెక్ట్గా వస్తేనే బాగా విరిగిపోకుండా సుట్టలు రాకుండా చాలా బాగా నీట్గా వస్తుంది. టేస్ట్ కూడా అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఎలా ఉందనో పాకం ఇప్పుడు రాలేదు. ఈసారి అయితే చూడండి, ఇప్పుడు మళ్ళీ త్రా టైం అయితే వేసింది, ఇప్పుడైతే వచ్చేసిందండి పాకము. చూడండి, ఇలాగ రావాలి. అరిసెలు పాకంలోనే ఉందండి మనకి. చూడండి, ఇలాగ నలిపితే కొంచెం అలాగ మెత్తగా ఉండాలి, మరీ గట్టిగా కూడా ఉండకూడదు. కొంచెం రౌండ్గా వచ్చి రానట్టుగా అలాగుంటే సరిపోతుంది. మరి గట్టిగా ఉన్నా కానీ అరిసి గట్టిగా ఉంటుందండి. గట్టిగా ఉంటే, మరీ గట్టిగా ఉంటే సాగుతూ ఉంటుంది తినటానికి, అందుకని బాగుంటుంది. కాబట్టి కొంచెం మెత్త మెత్తగా రౌండ్గా అయితే చాలండి. చూడండి, రెడీ అయిపోయింది. మనం పాకం అయితే రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన తర్వాత ఈ 7 కేజీల్లోకి ఒక అర కేజీకి కొంచెం తక్కువగా నువ్వులైతే వేసేసిందండి, తెల్ల నువ్వులు.
ఇంకా చాలామంది యాలగలు, కొబ్బరి అన్నీ ఏదేదో ఐటెమ్స్ వేసుకుంటూ ఉంటారు. కానీ విజయత్ మటుకు నువ్వులేసింది. నేనైతే ఒక్కోసారి ఆ నువ్వులు కూడా వేయనండి, ఉట్టి పాకం పట్టేసి వేసేస్తాను. నువ్వులు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అరిసెల్లో. కొంతమంది పిండి ముద్దలు చేసుకొని అలాగ తట్టుకుంటూ పైన చల్లుకుంటూ ఉంటారు. అలాగ కూడా చేస్తూ ఉంటారండి అరిసెలు. చూడండి, ఈ అరిసెలు పాకం పట్టటమే మెయిన్ అనుకుంటే ఈ పాకం తిప్పటంలో కూడా మెయిన్ అండి. పాకం ఉండలు కట్టకుండా బాగా తిప్పాలండి. ఇలాంటి వెడల్పు దబర్లు అయితే బాగా వస్తుంది. అంటే ఎక్కువ 7 కేజీలు అలాగ చేసింది కదండి, అందుకని ఎడల్పు దబర పెట్టుకుంది. మేమైతే అంత చేసుకోమండి, కొంచెమే ఒక 2-3 కేజెస్ చేసుకుంటాము అంతేను. చూడండి, పాకము కసకసలాగా బాగా స్పీడ్గా తిప్పాలి. బాగా అలవాటు కూడా ఉండాలి దానికి. అలవాటు ఉండే వాళ్ళైతేనే తిప్పగలుగుతారు. తెలిసి ఉండాలి, అలవాటు ఉండాలి, అన్నీ ఉండాలి పాకం తిప్పే దాంట్లో. పిండి ఉండలు కట్టకూడదండి. ఆడ ఉండలు కట్టిందంటే మనము అరిసె తట్టేటప్పుడు అక్కడక్కడ ఉండలైతే కనిపిస్తూ ఉంటుంది. చూడండి ఎలా కలుపుతున్నారో. నేనైతే ఇంకా స్టార్ట్ చేయలేదండి, అమ్మ వాళ్ళ ఇంట్లోనే చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడైతే కొంచెం ఒక్కదాన్నే కదండి, అక్కడైతే అమ్మ, అమ్మమ్మ వాళ్ళు, పాప వాళ్ళు, మౌనిక అందరు ఉంటారు కాబట్టి అక్కడే చేసుకున్నామని ఈసారి అయితే డిసైడ్ అయ్యాను. మా పెద్ద పాప కూడా రాలేదండి, హాస్టల్లోనే ఉంది. అందుకని ఈసారి అక్కడే చేసుకుందాం అనుకుంటున్నాను. చూడండి, ఒక పక్క అయితే ఇలాగా పిండి పడుతుందండి. మిషన్ కాడిచ్చారు కదండి. ఇంతకుముందు అయితే రోకలతో బాగా దంచుకునే వాళ్ళండి. ఇప్పుడు ఎవరు దంచే వాళ్ళు కూడా ఎవ్వరు రావట్లేదు. అందుకని చెప్పి మిషన్ కాడిచ్చేస్తున్నారు. అందుకని ఇలాగా మిషన్ ఆడిచిన తర్వాత సన్న నూగ్గా కొంచెం ఏమైనా ఉంటుందని చెప్పి ఇలాగా ఒక పక్క అయితే ఇలాగా పిండి పడుతూ ఉంటారు. పిండి కూడా ఆరకూడదంటారండి. ఆరకుండా తడి పెట్టుకుంటా ఉండాలి. మనము ఇట్లాగా అదిం పెట్టుకుంటా ఉండాలి. మిషన్ దగ్గర నుంచి ఆడిచ్చింది కూడా మనం ఇలాగా అదిం పెట్టుకుంటూ ఉండాలి. ఇదిగో చూడండి, ఒక పక్క అయితే ఇలాగా జల్లిస్తూ కూర్చో ఉంది విజయత్త. జల్లిస్తూ ఉంటే జల్లించిన పిండి పిండి అలాగా వేస్తూ కలుపుతూ ఉంటారనమాట. కొంతమంది జల్లించకుండా కూడా వేసేస్తూ ఉంటారు, అయినా బాగుంటుంది. కానీ జల్లిస్తేనే బాగుంటుంది అని చెప్పి విజయత్త అయితే ఇలాగా జల్లెడ తీసుకొని జల్లిస్తుంది. చూడండి, కొంచెం పిండి గట్టిపడింది అనుకో, అప్పుడు కొంచెం పైనే ఆయిల్ వేసేసి అట్లకాడ ఉంటుంది కదండి, అట్లకాడ తీసుకొని చుట్టూ అక్కడ వైట్గా పిండి ఉంది కదండి, ఆ పిండి అంతా అలా కింద కనేస్తే మొత్తం బాగా కలిసిపోతుంది. ఈ పిండి కలపాలంటే చాలా కష్టమండి. ఫస్ట్ స్టార్టింగ్ అంతా బాగా కలపగలుగుతాం, కానీ లాస్ట్కి వచ్చేసరికి చాలా కష్టంగా ఉంటుంది కలపాలంటే. అంటే పిండి టైట్గా గట్టిగా అయిపోతుంది కదా, అందుకని కొంచెం కష్టమైపోతుంది కలపాలంటే.
చూడండి, బాగా అసలు ఎలా కలుపుతున్నారంటే వీళ్ళకి బాగా అలవాటు కాబట్టి బాగా కలిపేస్తూ ఉన్నారు. పిండి వేస్తూ ఉంటే మధ్య మధ్యలో కూడా కొంచెం ఆయిల్ పోసి అలాగంటూ ఉంటే అతుక్కోకుండా చుట్టూ ఆ గిన్నెకి చుట్టూ అతుక్కోకుండా పిండి బాగా అంతా కలిసిపోతుందండి అరిసెలోకి. ఇలాగుంది. నేను కూడా ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి ఒక్కసారి కలుపుదామని చెప్పి చూశానండి. కానీ కొంచెం నా వల్ల అవ్వద్దండి. చూడండి, చూద్దామైనా అని చెప్పి ఒకసారి అలాగ తీసుకున్నాను. గట్టిగా ఉందండి పిండి, కొంచెం కష్టమే అయిపోద్ది కలపాలంటే. వాళ్ళకైతే అలవాటు కాబట్టి స్పీడ్ స్పీడ్గా కలిపారు, రౌండ్గా స్పీడ్గా కలిపారు. నాకైతే కొంచెం కష్టంగానే ఉండింది. అయినా ట్రై చేద్దామని చెప్పి చేశాను అంతవరకేను. ఇంత లోపల పిండి సరిపోతుందా లేదా అని చెప్పి మనం చూసుకుంటూ ఉండాలండి. కొంచెం ముద్దగా ఉంటే, కొంచెం మరీ గట్టిగా కాకుండా ఒక్కరోజు జారుగా ఉండాలి. జారుగా ఉంటే సరిపోతుంది. కొంచెం ఆరే లోపల గట్టి పడిపోతుంది అనమాట పిండి. వేడి మీద ఉంటే కొంచెం జారుగా ఉంటుంది కదా, ఆ వేడి చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడిపోతుంది, బాగా మనకి ముద్దకొస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, నేనైతే తిప్పలేకపోయాను అసలు. వాళ్ళకి బాగా అలవాటు కాబట్టి వాళ్ళైతే చకచకా జమ్మనంట తిప్పేశారు. నేను ఇంక పక్కకు వచ్చేసాను. చూడండి, ఇంకా తిప్పేసిన తర్వాత అంతా రెడీ అయిపోయిన తర్వాత పైన కొంచెం ఎక్కువగానే ఆయిల్ అయితే పోసేసుకుంటారు. ఆయిల్ పోసేసి పైన గెంటితో అలాగా నిర్మేస్తారనమాట. ఆయిల్ అంతా గెంటికి అతుక్కోకుండా అట్ల కాడ తీసుకొని ఇంకొంచెం ఎక్కువే వేసేస్తున్నారు ఆయిల్. ఆయిల్ వేసేసి బాగా చెద్దర పెట్టేస్తారన్నమాట మొత్తము. ఈ పిండి తెడ్డితోనే కలపాలండి, గెంటితో ఇంకా దేంతో కూడా బాగా అయితే సరిపోదు. ఈ తెడ్డుతోనే అయితేనే బాగా కలుస్తుంది లోపలంతా పిండి బయటికి లోపల మొత్తం బాగా కలవాలి అంటే తెడ్డే తీసుకోవాలండి, ఇంకేం తీసుకున్నా బాగా రాదు. ఇంకా అదైతే మూత పెట్టి పక్కన పెట్టేసుకొని ఆయిల్ పెట్టేసుకున్న స్టవ్ మీద ఒక చిన్న గిన్నెలోకి కొంచెం పిండి తీసుకొని ఆ మిగతా పిండి అంతా మూత పెట్టి అక్కడ పెట్టేసుకొని ఇలాగా ఒకరు ముద్దలు చేసుకుంటూ ఉంటే ఒకరైతే తడుతూ ఉండాలి, ఒకరు వేస్తూ ఉండాలి, ఒకరు తిప్పుతూ ఉండాలి, ఒకరు ఒత్తుతూ ఉండాలి. ఈ అరిసెల పని అంటే చాలా కష్టం అండి. ఇంకే పనైనా ఒక్కొక్కరు చేసేసుకోవచ్చు, కానీ ఈ అరిసెలు చేసే పని మటుకు ఇద్దరు ముగ్గురు అయితే కంపల్సరీగా ఉండాలి. ఒక్కొక్కరు చేయాలంటే చాలా లేట్ అవుతుంది. చూడండి, ఒకరు ముద్దలు చేస్తూ ఉన్నారు, ఒకరు తడుతూ ఉంటే, ఒకరు వేస్తూ ఉంటే, ఒకరు తిప్పుతూ ఉన్నారు, ఒకరు వచ్చి ఒత్తుతూ ఉన్నారు. ఇంత కష్టం అండి అరిసెలు చేయాలంటే, చాలా కష్టపడాలి మనము.
చూడండి, వీళ్ళకి కొంచెం వీళ్ళందరూ వచ్చారు కాబట్టి త్వర త్వరగా అయిపోతుంది. నేనైతే ఒకదాన్నే చేసుకుంటునేదాన్ని, లేట్ అయ్యేది. అందరున్నారు కాబట్టి త్వరగా అయిపోతుంది. ఈ చెక్క ఉంది కదండి, చెక్క మీద పెట్టుకొని సద్రంగా ఇలాగ తట్టుకుంటే అరిసెలు సొట్టబాకుండా ఇరిగిపోకుండా బాగొస్తాయండి. చూడండి, అరిసి బాగా అలాగా నూనె ఆయిల్ బాగా కాలాలండి. ఆయిల్ కాగిన తర్వాతే తీసిన తర్వాత తీసేస్తారు. ఆయిల్ కూడా కొంచెం అరిసె పొంగుతుంది. కొంతమంది ఏంటంటే ఈ చపాతీ పూరి చేసుకునే ప్లెస్సింగ్ ఉంది కదండి, దాంట్లో కూడా ముద్దలు చేసి ఇలా ప్లస్ చేస్తూ ఉంటారు. కానీ అవైతే పెద్ద పొంగవండి బాగా. కొంతమంది ఏంటంటే ఒక పేపర్ మీద ఇంకొక పేపరు వేసి ఇలాగా చేత్తో ఇలా నిరుముతారు. అలా కూడా పెద్దగా రావంట. ఇలా అయితే బాగుంటుంది అని విజయత్త అయితే చెప్పింది. పేపర్లకు కూడా ఆయిల్ పూసేసి బాగా పెట్టుంది. విజయత్త అయితే దగ్గర దగ్గర 30 కేజీల దాకా అయితే చేస్తుందంటండి. అందరికీ పెట్టాలంట. వాళ్ళ అక్కల చెల్లెళ్ళకి, అన్నల తమ్ముళ్ళకి అందరికీ విజయత్త ఇక్కడి నుంచే చేసి పంపిస్తుంది. వాళ్ళందరూ టౌన్లో ఉన్నారండి అందరూ. వాళ్ళందరూ చేసుకొని ఇలాగ చేసుకొని పెట్టుకునే అంత అవకాశాలు లేవంట. అందుకని ప్రతి సంవత్సరం ఇక్కడి నుంచే పంపిస్తూ ఉంటుందంట. అందుకని ఎక్కువ చేస్తుంది, ముందే చేసేసి పెట్టేస్తుంది. చూడండి, అన్నీ చేసిన తర్వాత ఈ ఒత్తేది కూడా అండి, కింద బాండ్లు పెట్టుకొని, కింద తాంబాలం పెట్టుకొని, తాంబాలంలో ఈ అరిసెల చెక్కలు పెట్టుకొని గట్టిగా ఒత్తితే దాంట్లో ఉండే ఆయిల్ మొత్తం బాగా వచ్చేస్తుందండి. ఒత్తిన తర్వాత అవన్నీ తీసుకొని మళ్ళా ఒక తాంబాలంలో అయితే పక్కనైతే పెట్టేసుకుంటూ ఉంటారు. చూడండి, తీయటమే చాలండి. ఆయిల్ బాగా కొంచెం అటు పీల్చుకున్నట్టు అయిపోద్ది. స్పీడ్గా బాంట్లో నుంచి తీయగానే ఒత్తేసేయాలి. అప్పుడు ఆయిల్ అంతా స్పీడ్గా వచ్చేస్తూ బాగుంటుంది మనకి. నాకైతే వేడిగా ఉన్నప్పుడే ఈ అరిసెలు తినాలనిపిస్తూ ఉంటుందండి. చూడండి, మనం ఒత్తేసి ఒక పళ్ళెంలో పెట్టుకున్నాం కదా, ఆ పళ్ళెంలో అరిసెలన్నీ ఇలాగా బాగా గడ్డి పరిచేసుకొని, గడ్డి పరుచుకున్న తర్వాత ఆ గడ్డి మీద వేసుకోవాలండి. అరిసెలన్నీ ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకోకపోతే ఒకదానికొకటి అతుక్కొని బాగుండవు అనమాట. ఇలాగ వేడిగా ఉన్నప్పుడే ఒకదానికొకటి తీసి పల్చగా అలాగ పెట్టేసుకుంటే ఒక 10 నిమిషాలకి అలాగ ఆరిపోతాయండి అన్నీను. గడ్డి మీద వేసుకున్నాం మేమైతే, మాకంటే పల్లెటూరు కాబట్టి గడ్డి దొరుకుతుంది కాబట్టి గడ్డేసాము. లేదంటే చాలామంది పేపర్లు కూడా వేస్తూ ఉంటారు, అలా కూడా వేసుకోవచ్చు. చూడండి, చేసి పెట్టేసిన తర్వాత గంపల్లో అడుగున ఆకులు వేసేసి పైన అన్ని అరిసెలు పెట్టేసుకొని మళ్ళీ పైన అయితే ఇలాగ పేపర్లో ఆకులు పెట్టేసుకుంది. కింద ఆయిల్ ఉంటే ఆయిల్ కారకుండా ఉంటుందని కింద కూడా గంపల కింద తాంబూలాలు అయితే ఇలా పెట్టిందండి. Thank you for watching Venkat don.